నమస్తే, నేను మీ నగేష్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కి నిన్న తెలుగుదేశం టీము ఏర్పాటయ్యింది. ఈ టీముకు అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ kesinenichinni, కార్యదర్శిగా సానా సతీషు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సో ఇది బాగానే ఉంది. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి సంబంధించిన గ్రూపు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ని హస్తగతం చేసుకుంటుంది. ఓకే, అది ఎవరవునున్నా ఎవరు కాదన్నా కూడా ఇది వాస్తవం. గతంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు అధ్యక్షుడిగా శరత్చంద్రారెడ్డి, కార్యదర్శిగా విశాఖపట్నంకు చెందిన గోపీనాథ్ రెడ్డి ఉండేవాళ్ళు. సో ఈ టీము 5 ఏళ్ల పాటు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ను నడిపింది. వీళ్ళ హయాంలో అసోసియేషన్కు సంబంధించిన కోట్లాది రూపాయలు దుర్వినియోగమయ్యాయని, ఎలా పడితే అలా ఖర్చు పెట్టారని తెలుగుదేశం టీము ఆ పార్టీ అధికారంలోకి రాగానే పెద్ద ఎత్తున ఆరోపణలు చేస్తూ అసోసియేషన్ను తాము స్వాధీనం చేసుకోబోతున్నామని ప్రకటనలు అయితే చేసింది. అన్నట్లుగానే రాష్ట్రంలో ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయకముందే sanasatish విజయవాడలో మీటింగ్ పెట్టి సో అసోసియేషన్ను తాము టేక్ ఓవర్ చేసుకోబోతున్నామని చెప్పకని చెప్పారు. అంతా అనుకున్నట్లే విజయవాడ ఎంపీ అధ్యక్షుడిగా, sanasatish కార్యదర్శిగా టీం ఒకటి ఏర్పాటైంది. ఈ టీంలో విశాఖపట్నానికి చెందిన శాసనసభ్యులు విష్ణుకుమార్ రాజును కూడా నియమించారు. సో ఇదంతా బాగానే ఉంది. అయితే ఈ టీము అఫీషియల్గా ఛార్జ్ తీసుకోక ముందే sanasatish విశాఖపట్నంలో ఉండే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆఫీసు పోయి అక్కడ ఒక సమీక్ష పెట్టడం అనేది ఇప్పుడు ఒక అభ్యంతరకర అంశంగా చెబుతున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా తెలుగుదేశం టీము వైఎస్ఆర్సీపీ టీం మీద ఏదైతే విమర్శలు ఆరోపణలు చేసిందో ఆ ఆరోపణలు తమ మీద రాకుండా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ను సమర్థవంతంగా నిర్వహించడం, నిధులకు జవాబుదారీతనంగా పనిచేయడం కూడా చాలా ముఖ్యం.